హైదరాబాద్ నగరంలో వేలాది మంది డెంటల్ సర్జన్లు ఉన్నారు. వారిలో ప్రముఖంగా పేర్కొనబోయే దంతవైద్యుడు బి చంద్రకాంతరావు. మహావీర్ హాస్పిటల్లో గత ముప్పై సంవత్సరాలకు పైగా ఆయన దంతవైద్య సేవలు అందిస్తున్నారు. ఓరల్ అండ్ మాక్సిలోఫేషియల్ సర్జన్గా ఆయనకు చాలా మంచి పేరుంది. ఎంతో క్లిష్టమైన ఫేషియల్ కాస్మెటిక్ సర్జరీలను ఆయన అవలీలగా చేసి ఎంతో మందికి సరికొత్త ముఖ సౌందర్యాన్ని తెచ్చిపెట్టారు. మహావీర్ డెంటల్ విభాగానికి ఆయన చీఫ్ డెంటల్ సర్జన్గా ఉన్నారు. ఆయన దగ్గర ఎన్నో వందల మంది డెంటిస్టులు శిక్షణ పొంది దేశ విదేశాలలో మంచి డెంటల్ డాక్టర్లుగా స్థిరపడ్డారు. ఎంతోమంది ప్రముఖ రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు, సినీతారలు ఆయన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నారు. స్కోప్ అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించి ఓరల్ క్యాన్సర్కు వ్యతిరేకంగా ఎన్నో అవగాహన శిబిరాలు నిర్వహించారు. గుట్కాలు, పాన్పరాగ్లకు వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు చేసి వాటి నిషేధానికి కృషి చేశారు. కొంతమంది గుట్కాలు ఎక్కువగా తిని నోటి క్యాన్సర్తో బాధపడుతున్న పేదలకు ఉచితంగా ఓరల్ క్యాన్సర్ సర్జరీలు చేసి ట్రీట్మెంట్ కూడా చేయించి వారికి కొత్త జీవితాలను ప్రసాదించారు. ఈ సందర్భంగా SRB BHARATH యూట్యూబ్ ఛానల్ ఆయనను కలిసింది. ఆయన అనేక విషయాలను ఛానల్తో మాట్లాడారు.
నమస్కారం అండి, నేను మీ సాయి కుమార్ రెడ్డి. SRB Bharat యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రపంచంలోనే ప్రముఖ oral and maxillofacial surgeon అయిన డాక్టర్ చంద్రకాంతరావు గారిని మీకు పరిచయం చేస్తున్నాను.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, గత నలభై సంవత్సరాల నుండి మీరు maxillofacial surgery ద్వారా చాలామంది పేషెంట్లకు చక్కటి ముఖ సౌందర్యాన్ని అందించారు. అందించారంటే కంటే ప్రసాదించారంటే ఇంకా బాగుంటుందేమో. ముందుగా మీ గురించి, అలాగే maxillofacial surgery గురించి మా ప్రేక్షకులకి వీక్షకులకి క్లుప్తంగా వివరిస్తారా?
maxillofacial surgery అంటే ముఖ శస్త్ర వైద్య చికిత్స. అంటే ముఖానికి సంబంధించిన దవడలు, దంతాలు, లాలాజల గ్రంథులు, నాలుక, ఎముకలు, దవడ ఎముకలకు సంబంధించి దవడలు, పై దవడ కింది దవడ కలుసుకొని ఉండే టెంపోరోమాండిబులర్ జాయింట్కు సంబంధించిన సమస్యలకి, యాక్సిడెంట్లకి, ముఖానికి తగిన యాక్సిడెంట్లకి, నోటి క్యాన్సర్కి సంబంధించిన వాటికి, ముఖం యొక్క అందం మార్చటానికి చేసే orthognathic సర్జరీసు, ఇటువంటివన్నీ కూడా oral and maxillofacial surgery కింద వస్తాయి.
దంత వైద్యంలో maxillofacial surgery అనేది ఒక స్పెషలిస్ట్ కోర్సు. ఏ విధంగా అయితే ఎంబీబీఎస్ తర్వాత మనకి ఆర్థోపెడిక్స్ ఉంటుందో, ప్లాస్టిక్ సర్జరీ ఉంటుందో, ఈఎన్టీ ఉంటుందో, ఇది కూడా అటువంటిది అనమాట. దీంట్లో ఇటువంటి సంబంధించిన దవడలకు సంబంధించిన, ముఖానికి సంబంధించిన, నోటి మ్యూకస్ మెంబ్రెయిన్ అంటే మృదువైన చర్మానికి సంబంధించిన వ్యాధులకి ఆపరేషన్స్ అవసరమైన, ఒకవేళ దీర్ఘకాలికంగా ఉన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా అటువంటివన్నీ కూడా దీని ద్వారా మేము డయాగ్నోస్ చేసి, అంటే పరీక్షలు చేసి నిర్ధారించిన తర్వాత వైద్యం చేయటం. ఇది ఒక మూడు సంవత్సరాల స్పెషాలిటీ కోర్సు. దీంట్లో కొత్తగా వచ్చినవి ఏంటి అని అంటే ఫేషియల్ రిజనరేషన్ అని కూడా వచ్చింది. అంటే ముఖం యొక్క స్కిన్కి సంబంధించిన లోపాలు, పెదాలకు సంబంధించిన వీటిని అంటే అందంగా ముఖ ఆకృతిని సరిదిద్దుకునేలాగా orthognathic surgery అనే ఒక స్పెషలిస్ట్ బ్రాంచ్ కూడా ఉంది. ఇప్పుడు oral and maxillofacial surgeons hair transplantation కూడా చేస్తున్నారు. అలానే చిన్నపిల్లల్లో మనకి గ్రహణం మొర్రి అంటాం, అటువంటి లోపాలకు కూడా మంచి అవగాహనతోటి పుట్టినప్పటి నుంచే వచ్చిన చీలి పెదాలకి, పళ్ళకి, అంగిట్లో వచ్చిన లోపానికి హోలైపోయి ఉంటుంది దానికి, తర్వాత కొండనాలుక దగ్గర చీలిపోయి ఉంటే దానికి ఆపరేషన్లు చేయటం కూడా మ్యాక్సిలోఫేషియల్ సర్జన్స్ చేస్తారు. ఇది ప్రపంచంలో అత్యంత అధునాతన దంత వైద్య శస్త్రచికిత్స స్పెషాలిటీ. అభివృద్ధి చెందిన దేశాల్లో దాదాపు ఏడు నుంచి పది సంవత్సరాల వరకు ఈ స్పెషలిస్ట్ కోర్సు ఉంటుంది. కానీ భారతదేశంలో బీడిఎస్ అయిపోయిన తర్వాత ఒక మూడు సంవత్సరాలకి maxillofacial surgery. భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ కోర్సుని అంతకుముందున్న రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల వరకు చేయటం జరిగింది. దాంట్లో భాగంగానే మేము క్యాన్సర్సు, యాక్సిడెంట్సు, ఈ ముఖ ఆకృతిని తయా మార్చే పరి ప్రక్రియలు, టెంపోరోమాండిబులర్ జాయింటు, ఈ గ్రహణం ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేసి ఒక plastic surgery, E N T, cancer doctors అంటే oral cancers, head and neck cancers వాళ్ళతోటి రికన్స్ట్రక్షను అంటే ఆ లోపాలని మైక్రోవాస్కులర్ సర్జరీ ద్వారా చేసే వాటి వాళ్ళందరి దగ్గర కూడా ఇంటిగ్రేటెడ్ అయ్యి ట్రీట్మెంట్ చేయటం జరుగుతుంది. అయితే జ్ఞానదంతాలు అని కూడా మనకు చాలామందికి తెలుసు. జ్ఞానదంతాలు వంకరగా వచ్చి నోరు తెరుచుకోకపోవటం, ఇన్ఫెక్షన్ రావటం, అటువంటివి కూడా maxillofacial సర్జన్స్ ఆపరేషన్ చేసి చేస్తారు. దీంట్లో ఇంకొక భాగం dental implants. dental implants అంటే మనకి దంతాలు సహజ సిద్ధంగా ఉన్న దంతాలు పోయినప్పుడు కృత్రిమ దంతాలు పెట్టడానికి వేరుతో సహా పెట్టే బ్రాంచ్నే డెంటల్ ఇంప్లాంట్ సర్జరీ అంటారు. ఇది ఎముకలోపటికి టైటానియం స్క్రూస్ ద్వారా ఫిక్స్ చేస్తారు. వీటి గురించి ఒక్కొక్క దాని గురించి మనము తెలుసుకుందాం. ఇప్పుడు జనరల్గా maxillofacial surgery యొక్క స్కోపు ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఇప్పుడు మనము దీంట్లో జ్ఞానదంతాలకు సంబంధించి సపరేట్గా, ఇంప్లాంట్స్కి సంబంధించి సపరేట్గా, ఆర్థోగ్నాటిక్ సర్జరీకి సంబంధించి సపరేట్గా, ముఖం ఆకృతిని తయా మార్చే ప్రక్రియలు అంటే ఏ విధంగా మనం ముఖాన్ని మార్చుకోవాలంటే అలా దవడ యొక్క ఆకృతిని మార్చుకోవచ్చు, దాని గురించి, టెంపరో మ్యాండిబులార్ జాయింట్ ఆప వాటికి సంబంధించిన వ్యాధుల గురించి, గ్రహణమొర్రి ఆపరేషన్ల గురించి, అలానే రోడ్ యాక్సిడెంట్స్ అయినప్పుడు పై దవడ, కింది దవడ, బుగ్గ మీద ఉన్న చీక్ బోన్స్, నేసల్ బోన్స్ ఇవన్నీ ఫ్రాక్చర్ అయినప్పుడు వీటికి సంబంధించిన చికిత్సా విధానాల గురించి తెలుసుకుందాం.
డాక్టర్ గారు, చాలా సంతోషం అండి, మీరు మా వీక్షకులకి చక్కటి సమాచారాన్ని అందించారు. ఇంకా మాకు కొన్ని విషయాల్లో మీ సమాచారం కావాలి. ముందుగా మీరు ఈ వృత్తిని ఎన్నుకోవడానికి కారణాలు ఆ వీక్షకులకు అర్థమయ్యేలాగా వివరిస్తారా?
తప్పకుండా. నా పేరు డాక్టర్ బి చంద్రకాంతారావు. బీడిఎస్ అనే ఒక ఐదు సంవత్సరాల కోర్సుని చేశాను. దాని తర్వాత ఎండిఎస్ అనే మూడు సంవత్సరాల కోర్సుని చేశాను. వైద్య వృత్తిలోకి రావటానికి కారణం నేను ఏపీ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలో బైపీసీలో సీట్ రావటం. బైపీసీలో సీటు నాగార్జున సాగర్లో ఆ రోజు వచ్చింది అని అంటే చాలా అదృష్టం అనుకోవచ్చు. అలానే చాలా తక్కువ మందికి ఉన్న రాష్ట్రం మొత్తం మీద ఉన్న మొత్తం కాలేజీల్లో అక్కడ సీటు వచ్చింది అని అంటే అది ఐఐటీల్లో ఈరోజు సీటు వచ్చినట్టుగా. అది ఒక్క జూనియర్ కాలేజీ మొత్తం రాష్ట్రానికి ఒక్కటే ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దాన్ని అప్పటి ముఖ్యమంత్రి పివి నరసింహారావు గారు ఒక మంచి ఇంటర్మీడియట్ లెవెల్లో టెన్త్ తర్వాత అత్యుత్తమ ప్రమాణాలతోటి నైపుణ్యం ఉన్న లెక్చరర్స్ని పెట్టి మెరిట్ ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంట్రన్స్ కండక్ట్ చేసి అక్కడ ఎంట్రన్స్లో సీటు వచ్చిన వాళ్ళకి రెండు సంవత్సరాలుగా పూర్తిగా ఉచిత వైద్య విద్యని అందించి అక్కడ చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఇంజనీరింగ్లో, ఎంబీబీఎస్లో, ఏజీబీఎస్సిలో, వెటనరీలో, తర్వాత సిఈసి అయిపోయిన వాళ్ళకి chartered accountants, I F S, foreign services, ఐఏఎస్లు వచ్చేలాగా ట్రైనింగ్ ఇవ్వటం జరిగేది. ఇది దీన్ని అదృష్టంగా భావించడం కంటే కూడా కఠోర సాధన చేయటం వల్ల మాత్రం అక్కడ సీట్ వస్తుందండి. ఆంధ్రప్రదేశ్లో ఆ రోజుల్లో వచ్చిన మొట్టమొదట పది ర్యాంకుల వాళ్ళు కూడా అక్కడ జాయిన్ అయ్యేవాళ్ళు. వాళ్ళకి డైరెక్ట్ అడ్మిషన్ ఉండేది, ఎంట్రన్స్తో సంబంధం లేకుండా. అంటే అంత అత్యుత్తమ ప్రమాణాలు ఉండేవి. అది రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ నాగార్జున సాగర్లో, రైట్ బ్యాంక్లో, విజయపూర్ సౌత్లో ఉండేది. అది దాంట్లో నేను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై వరకు చేశాను. ఆ తర్వాత ఎంబీబీఎస్ ఎంట్రన్స్కి రాసినప్పుడు మా అప్పుడు ఎంట్రన్స్ ఉండింది, సీటు రాలేదు. ఒక మార్కులో నాకు ఎంబీబీఎస్ సీటు తప్పిపోయింది. మరి నెక్స్ట్ ఏం చేయాలి అనుకున్నప్పుడు వెటర్నరీలో, ఏజీబీఎస్సిలో, హోమియోపతిలో మెరిట్ తోటి ఇంటర్మీడియట్ మార్కులతోటి సీట్ వచ్చింది. అది అప్లై చేసినప్పుడు అక్కడ సీట్ వచ్చినా కూడా నాకు ఎక్కడో ఒక అసంతృప్తి ఉండేది, ఎంబీబీఎస్ చేస్తే బాగుంటుంది అని. దానికి అప్పట్లో బీడీఎస్ ఉంటుంది అని కూడా నాకు తెలియనప్పుడు మా మేనమామ గారు నాకు ఒక డెంటల్ కాలేజీ ఉంటుంది, బీడీఎస్ అనే ఒక కోర్సు ఉంటుంది అని చెప్పి ఒక అప్లికేషను తెచ్చుకోమంటే తెచ్చుకొని అప్లై చేశాను. అది మెరిట్లో నాకు అక్కడ సీట్ వచ్చింది. అక్కడ జాయిన్ అవ్వటానికి కూడా ముఖ్య కారణం ఏంటి అని అంటే dental college, government dental college hospital Osmania medical కాలేజీకి అనుబంధంగా ఉండేది. అక్కడ ఇదే హాస్టల్లో ఉండటం జరిగేది. అందువల్ల సెకండ్ టైము రెండోసారి మూడోసారి ఎంట్రన్స్ రాస్తే అక్కడ మళ్ళీ ఎంబీబీఎస్లో జాయిన్ అవ్వటానికి ఆస్కారం ఉంటుంది. ఫస్ట్ ఇయర్ బీడీఎస్లో చదువుకున్న కోర్సులన్నీ కూడా అక్కడ చేయటానికి ఆస్కారం ఉంటుంది, ఈజీ అవుతుంది అనుకున్నాను. దురదృష్టవశాత్తు ఫస్ట్ ఇయర్ బీడీఎస్ అయిపోయేసరికి సెకండ్ అటెంప్ట్లో కూడా రాలేదు. సెకండ్ టైం రాసిన తర్వాత రాకపోయేసరికి అక్కడే కంటిన్యూ అయిపోయాం. అయిపోయిన తర్వాత బీడీఎస్ అయిపోయిన తర్వాత హౌస్ సర్జెన్సీలో నాకు డెంటల్ డాక్టర్గా ఏఎస్ నారాయణ గారు అనే పద్మశ్రీ వచ్చిన డాక్టర్ గారి దగ్గర నాకు పనిచేసే అవకాశం దొరికింది. అదే సమయంలో నీలోఫర్ హాస్పిటల్లో ఆయన గారు స్కూల్ హెల్త్ ప్రోగ్రామ్కి ఇన్ఛార్జిగా ఉండేవారు. దాని ద్వారా క్యాంపులన్నీ కూడా చేసేవాళ్ళు. అక్కడ వృత్తి మీద గౌరవం పెరిగింది, దంత వైద్యం మీద అవగాహన వృత్తి మీద పెరిగింది. ఆ తర్వాత అప్పటి వరకు ఎండిఎస్ అనేది చేయాలని కూడా తెలియదు. మ్యాగ్జిల్లో facial surgery అనేది మూడు సంవత్సరాల కోర్సుగా మొట్టమొదటిసారిగా అన్నామలై యూనివర్సిటీలో రాజా ముత్తయ్య డెంటల్ కాలేజీలో స్టార్ట్ చేశారు. ఇంటిగ్రేటెడ్ కోర్స్ త్రీ ఇయర్స్. ఆ కోర్సుకి నేను జాయిన్ అవటం జరిగింది. అక్కడ భారతదేశంలో మొట్టమొదటి బ్యాచ్కి సంబంధించిన ప్లాస్టిక్ సర్జన్ సిఆర్ సౌందరరాజన్ గారు, బి శ్రీనివాసన్ గారు, ప్రొఫెసర్ ఎంఎఫ్ బేగ్ గారి గౌరవమైన అధ్యాపకుల యొక్క పర్యవేక్షణలో మ్యాగ్జిలోఫేషియల్ సర్జరీని నేను చిదంబరంలో కంప్లీట్ చేయడం జరిగింది. అయిన తర్వాత కిద్వాయ్ క్యాన్సర్ హాస్పిటల్లో పనిచేస్తూ కొన్ని రోజులు అక్కడ ట్రైనింగ్ అయిన తర్వాత హైదరాబాద్ వచ్చాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన SRB BHARATH ఛానల్ వారికి, నేను ఈ సమాచారం మీతో పంచుకోవటానికి అవకాశం ఇచ్చిన ఈ ఛానల్కి కృతజ్ఞతలు.